హాయ్ అండి, shampoo base లేకుండానే న్యాచురల్గా షాంపూ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇదైతే ఫుల్ ఆర్గానిక్, ఎటువంటి కెమికల్స్ కూడా దీంట్లో అయితే యూస్ చేయలేదు. ముందుగా కుంకుడుకాయలు తీసుకోవాలండి. మీ హెయిర్ లెంత్ బట్టి కుంకుడుకాయలు అనేది తీసుకోండి. కొంచెం జుట్టు అనేది పొడవుగా ఉంటే ఎక్కువ కుంకుడుకాయలు అనేది తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి ఫస్ట్ మనకి కాయ పగిలినంత వరకు ఒక్కసారి ఇలా దంచేసుకుంటే సరిపోతుందండి. దీన్ని మీరు పూర్తిగా అయితే పౌడర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక్కసారి ఇలా దంచుకున్నాం కదా, దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. తీసేసుకొని దీంట్లోనే ఉసిరిపప్పు అండి, ఉసిరిపప్పు వేసేసుకోవాలి. దీంట్లోనే షీకాయలు కూడా వేసేసుకోవాలండి. షీకాయలు మనం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మెయిన్గా మనం మందార పువ్వులు వేసుకోవాలి. ఇంకా కొంచెం మెంతులు వేసుకొని దీంట్లో కొంచెం వేసుకొని నైట్ మనం నానబెట్టేసుకోవాలండి. పొద్దున మనకి ఇది తలకు స్నానం చేయడానికి ఉపయోగపడుతుంది కాబట్టి. ఇప్పుడు నైట్ అంతా నానబెట్టుకొని పొద్దున్నైతే నేను కొన్ని మందార ఆకులు తీసుకొని దీంట్లో వేసేసుకున్నాను. ఇవన్నీ పొయ్యి మీద పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు మరిగించుకోవాలండి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి ఉడకబెట్టేసుకోవాలి. ఇలా ఒక్క పొంగు వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం దీన్ని చేత్తో అనేది కలిపేసుకోవాలండి. ఇలా తయారైన తర్వాత దీన్ని వడకట్టేసుకొని తలకు స్నానం చేసేసుకోవాలండి. ఇలా ఎంత ప్రాసెస్ మాకు కష్టం అనిపిస్తే మీరు ఇవన్నీ కలిసి ఒకేసారి పొడి చేసేసుకొని కూడా రెడీ చేసుకొని షాంపూలో యూస్ చేసుకోవచ్చు. దీంట్లో మనం అసలు shampoo base కూడా అవసరం లేదండి. నొరగ చూసారా ఎంత ఫామ్ అయ్యిందో, ఇదే మనకు సరిపోతుందండి.